T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఈ వారం వృషభ రాశి వారికి జన్మంలో మరి రవి, శుక్ర, బుధ, గురగ్రహ ప్రభావాల వలన వీరికి అంతా కూడా అనేక రకమైనటువంటి వ్యాపారాలు పెట్టాలనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి పన్నెండవ ఇంట మీకందరికీ కూడా ఈ యొక్క కుజుడు దగ్గరగా రావడానికి ఇంకా ఫస్ట్ జూన్ నుంచి వస్తున్నాడు. అందువలన ఉద్రేకం, వాడిని పొడి చేయాలా, వీడిని తన్నేయాలా నన్ను ఏదైనా అంటే అని చెప్పి వీళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళ మనస్తత్వం అంతా కూడా ఉగ్రంగా తయారవడానికి ఆఖరి రోజున ఉంటుందన్నమాట. అలాగే లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అవతల వాళ్ళు ఎటువంటి వాళ్ళనైనా సరే మెస్మరైజ్ చేసి పారేయగలిగేటటువంటి శక్తి మీకు ఆ గ్రహం ఇస్తుంది. రాజస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అఖండంగా ఎదిగిపోతారు. అయితే ఈ వృషభ రాశి వారికి నూతన గృహ యోగాలు ఉన్నాయి. చాలామంది నన్ను అడుగుతారు, ఈ యొక్క గృహయోగం ఉంది కదండి, మేము మళ్ళీ ఇల్లు కోసం ప్రయత్నిస్తున్నాం కొనడానికి, ఎందుకు అవడం లేదు అని కొంతమంది. మీరు మొదటి మొదటిసారిగా కొనుక్కునేటటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతాయి గ్రహాలు. రెండో ఇల్లు, మూడో ఇల్లు పేదవాళ్ళకి సహాయాలు చేయకుండా మీరు మూడు అక్యుములేట్ చేసుకునేటప్పుడు గ్రహాలు అంత తొందరగా మీకు అనుకూలించవన్నమాట. అలాగే పంచమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో కొంత ఆలోచనలు, కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల యొక్క అల్లరి భరించలేక ఏమిట్రా వీళ్ళని ఎందుకు కన్నామా అనే బాధపడేటటువంటి మనస్తత్వంగా మీకు తయారు చేస్తారు. అంత అల్లరి చేస్తారండి, అంత విసిగిస్తారు పిల్లలు. అదేవిధంగా మనకి విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. ఇంకా అధికంగా చదవండి, చక్కగా విదేశాలకు వెళ్ళడానికి మీ కలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరతాయి. అలాగే బ్యాక్ డోర్ల నుంచి మేము ఉద్యోగాలు వేస్తామంటూ ఈ వృషభ రాశి వాళ్ళ దగ్గరికి కొంతమంది వస్తారు. మీకు ఐదున్నర లక్షల ప్యాకేజీ, ఆరు లక్షల ప్యాకేజీరా, నువ్వు రెండు లక్షలు మూడు లక్షలు అంటారు. ఈ డబ్బులు గ్యారంటీగా పోతాయి మీరు ఇస్తే కనుక. కాబట్టి మీ కష్టార్జితాన్ని నమ్ముకొని హార్డ్ వర్క్ చేయండి, అంతేగాని అప్పుడు గ్రాండ్ సక్సెస్ అవుతారు. ఇప్పుడు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క గురుగ్రహానికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని చక్కటి పసుపు వస్త్రాలతో పేద బ్రాహ్మణులకి దానం చేయండి గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి. అదేవిధంగా మీ ఇంట్లో చేయొచ్చు, గుళ్ళో చేయొచ్చు. అదేవిధంగా దేవతల గురువైనటువంటి బృహస్పతికి, రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారికి చేసుకోవచ్చు. గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి నిర్గుణ పాదుకలను దర్శనం చేసుకోవడం ద్వారా, గురుచరిత్ర పారాయణం చేయడం ద్వారా మీకు చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి.